ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV9 news కు స్వాగతం.
రామగుండంలో అంగన్వాడీ టీచర్ ఇంటి కూల్చివేతపై ప్రజల్లో ఆవేదన. రామగుండం నియోజకవర్గంలోని 32వ డివిజన్లో అంగన్వాడీ టీచర్కు చెందిన ఇంటిని నడి చౌరస్తాలో కూల్చివేసిన ఘటనపై ప్రజల్లో తీవ్ర ఆవేదన వ్యక్తమవుతుంది. ఈ ఘటన మహిళా గౌరవం, పేదల నివాస హక్కులు వంటి అంశాలపై చర్చకు దారితీసింది. చిన్నారులకు రోజు సేవలందించే అంగన్వాడీ టీచర్ కుటుంబం తలదాచుకునే ఇంటిని కూల్చివేయడం పట్ల స్థానికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం ఒక నిర్మాణం తొలగింపు మాత్రమే కాదని ఒక కుటుంబ భద్రతను దెబ్బతీసే చర్యగా భావిస్తున్నారు. ఈ ఘటనపై స్పందించిన మాజీ కార్పొరేటర్ ఐత శివకుమార్ మాట్లాడారు.
అంటే నేనన్నా వెనకాలకు మాకు జాగద్దు, మాది ఎంతున్నా సరే మాకే. సరే ఎమ్మెల్యే గారు లేరు అన్నారు. నేను ఎమ్మెల్యే గారు వచ్చినాక మాట్లాడతా, ఎమ్మెల్యే సార్ నాకేం వ్యతిరేకం కాదు కదా. నేను అన్నాక ఒక ఫోన్ చేసిండు ఆ అబ్బాయి. ఫోన్ చేసి అన్నాడు కదా అంటే అమ్మ ఎమ్మెల్యే గారితో మాట్లాడండి అన్నాడు. అంటే ఆ వాయిస్ వినేసరికి అవతల నుంచి ఎమ్మెల్యే సార్ కాదు, ఆ తమ్ముడు ఇది ఎమ్మెల్యే సార్ వాయిస్ కాదు అని అనగానే ఆ వ్యక్తి నాతో మాట్లాడిండు. అమ్మ మీకు సారేం అన్యాయం చేయడు, మీకు వెనకాల జాగిస్తారు అంటే నేనన్నా సార్ మాకు జాగద్దు, నా పెళ్లి కాక ముందు నుంచే నా భర్త ఇక్కడ ఆకులు అమ్మిండు సార్, నాకు 30 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా పెద్ద బిడ్డ పెళ్లి చేసే డబ్బులతోటి నేను ఈ షాపు కట్టిన సార్, నాకు ఆస్తిపాస్తులు ఏం లేవు, నేను ఉండేది కూడా కిరాయికు ఇల్లు, నాకు ఇది ఒకటే సార్, నాకు పర్మిషన్ ఇచ్చిరని కట్టినా, నాకు పర్మిషన్ లేకుండా నేను అది కూడా కట్టకపోతుంది సార్, నాకు ఏమొద్దు, నాకు ఎంత ఉండంతే నేను అందరిలో ఉంటా సార్ అంటే ఆ చిన్నది ఏం చేసుకుంటారమ్మా నా ఫోన్లో వ్యక్తి అంటే సార్ నాకు ఇద్దరు పిల్లలు, నేను నా భర్త నలుగురిది అందులోనే బొంద పెట్టండి, బొదరికనుకున్న జిస్ట్ అన్న తీసుకోండి సార్ అన్నాక ఆ వ్యక్తి ఫోన్ కట్ చేసిండు. చేసిన తర్వాత నేను అవతల నుండి ఇవతలకి చిక్కనే కూర్చున్నా. ఇప్పుడు ఏ ప్లేస్లో కూర్చున్నానో నేను అదే ప్లేస్లో కూర్చున్నా. కూర్చున్న తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి వచ్చిండు, విజయ్ అనే అబ్బాయి వచ్చిండు, ముందు నిల్చున్నాడు. నిల్చొని అన్నాడు అంటే అమ్మాయి ఏమంటావు అన్నాడు. ఏమెందుకంట నేను తీసేసుకోను, నాది ఎంత ఉన్నదో నేను అంతలోనే ఉంటా అని అంటే అన్నాడు కదా. అంటే ఇది అడ్డున్నది రోడ్ వస్తుంది అన్నాడు. రోడ్ ఎక్కడికి వస్తుంది అని నేను అడిగిన. అడిగితే అన్నాడు కదా అంటే ఈ పిల్లల ఆ వెనక పిల్లలు మాకే ఉన్నదంటే నువ్వెందుకు అడుగుతున్నావు, నువ్వేమన్నా ఆఫీసర్ అని నేను అడిగిన. అడిగితే ఇగో మీకు వెనకాలకి ఇస్తారు అన్నారు. సరే నేను వెనకాలకి ఇచ్చిన తర్వాత ఆ వెనకాల చూసుకున్న తర్వాత నేను వెళ్తా అంటే వెనకాలకి ఇవ్వాలంటే ముందు ఇది తీసేయాలి కదా అన్నాడు. ఎందుకు తీసేయని ఇస్తా నేను అని అంటే సార్ తోటి మాట్లాడదామంటే సార్ ఇప్పుడు లేడు అని ఆయనే అన్నాడు. అంటే నేను అన్నా నిన్ను అడుగుతాను నేను రూమ్ ఇవ్వని మీదకి లోళ్ళకి వచ్చిందా నేను నువ్వు ఎందుకు వచ్చినావు? నేను ఎమ్మెల్యే సార్ నాకు వ్యతిరేకం కాదు, నేను సార్ ఎప్పుడంటే నేను పోయి అప్పుడే అడుగుతా, అడిగి నాకు సార్ ఇస్తానని అంటే నేను అప్పుడే తీసేసుకుంటా. నువ్వు తీయకుండా బుల్డోజర్ తీసుకొచ్చి అక్కడ పక్కకు పెట్టిండు. పెట్టి నేను మాట్లాడుతా అంటే కూడా హిందీలో ఆ పిల్లగాడికి హిందీ రాదట, తెలుగు రాదట, హిందీలో మారో మారో అంటాడు. మా పిల్ల, మా అమ్మాయి, మా అబ్బాయి ఇద్దరు కలిసి వద్దు వద్దు, నువ్వెందుకు గులగొడతావు, నీదేంటిదని ఆ అబ్బాయిని కోపడ్డారు. కోపడ్డాక ఈయన కూడా లేదు మేము తీసేస్తాం. ఏమన్నాడంటే ఆయన, నువ్వు ఉంచుకుంటావా ఉంచుకో, నిన్ను ఏ టైం అయినా కానీ నేను కూలగొడతాను ఆ అబ్బాయి చెప్పిండు నాకు అని వాడు చెప్పిండు. మేము నైట్ 10 దాకా ఇక్కడే ఉన్నాం, బాగా చలి పెడతాం. 2 రోజుల నుంచి మేము మంచినీళ్ళు కూడా తాగలేదని చెప్పి నైట్ 10 గంటలకు ఇంటికి పోయినాం. పొద్దున 7 గంటలకు లేచి వచ్చేసరికి ఇట్లా ఉన్నది మాది. మేము ఎవరికి ఏం అన్యాయం చేసినాం? నేను 20 లక్షల సామాను తెచ్చుకున్నా, 19 లక్షలు పెట్టి షాపు కట్టుకున్నా. నాకు పట్టకు సంబంధించిన అన్ని పేపర్లు నా దగ్గర ఉన్నాయి. నాకు రూమ్ పట్టా ఉన్నది, రూమ్ కోసం ఇచ్చిన పర్మిషన్ ఉన్నది, నాకు అన్నీ ఉన్నాయి. వాళ్ళు 10 ఫీట్ల షెడ్ బ్యాక్ వెనక ముందు నుంచి 10 ఫీట్ల షెడ్ బ్యాక్ అన్నారు, వెనక నుండి 10 ఫీట్ల షెడ్ బ్యాక్ అన్నారు. 13 10 ఫీట్లు నాకు ఉంటుంది, మీరు ఏమన్నా చేసుకోరు, మాకేం సంబంధం లేదన్నారు. మేము 100కు డైల్ చేసినప్పుడు కూడా ఇంద్రసేనారెడ్డి సార్ వచ్చిండు, అమ్మ మీది ఇదే ప్రాపర్టీ. నేను మేడంకు ఫోన్ చేసిన, వీళ్ళు ఈ దీంతో ఆ మేడంకి ఏం సంబంధం లేదన్నది, ఇది నీ పర్సనల్ ప్రాపర్టీ అమ్మ, నువ్వు ఏమన్నా చేసుకో, ఎవరికి ఏం సంబంధం లేదని సార్ కూడా ఇక్కడ ఇంత మందిలోనే చెప్పిపోయాడు. ఇంత అన్యాయమా? మేము ఎక్కడ ఉంటాను? మేము మనుషులలో బ్రతుకుతలేమా? ఇక్కడ ఏమున్నదని నైట్ పడుకుంటా చెప్పండి. మేము ఇంటికి నైట్ 10ంటికి ఇంటికి పోయినాం, నేను నా పిల్లలు. 2 రోజుల నుంచి మంచినీళ్ళు తాగకుండా ఇక్కడనే ఉన్నాం. నైట్ 10 గంటలకు పోయి 7 గంటలకు వచ్చేసరికి మా పరిస్థితి ఇట్లా ఉంది. మేము ఎక్కడ బ్రతుకుమంటారు? మేము ఏం చేసినాం? ఎవరికి ఏం అన్యాయం చేసినాం చెప్పండి. మేము ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాం చెప్పండి. ఆ అబ్బాయికి అసలు ఆ అబ్బాయి ఎవరో కూడా నాకు తెలియనే తెలియదు. నేను నిన్ననే మొట్టమొదటిసారి మాట్లాడు, నాకు ఎవరో కూడా తెలియదు ఆయన తెలుసా. ఆయన వచ్చి నన్ను బెదిరియాల్సిన పని ఏం పడ్డది చెప్పండి. నాకు న్యాయం జరగాలని, న్యాయం జరిగేంత వరకు నేను చచ్చిపోయినా నేను నా పిల్లలు ఇక్కడనే చచ్చిపోతాను తప్ప నాకు ఎలాంటి ఇది లేదు. నేను ఇంటికి పోను, నేను ఎక్కడికి పోను. చెప్పండి, ఎందుకు ఇది ప్రజాస్వామ్యం కాదా?